అమ్మా నిన్ను పదిహేను రోజులు అయింది వచ్చింది పదిహేను రోజులైనా బట్టి పెట్టలేదు రఘునవ్వా మీరేంది బిడ్డ మీ పిల్లల ఏం పేరు నాన్న మీనా మీనా ఏం ఏం బాపు నీ కుప్ప రెండు రోజుల పూసలు పదిహేను రోజుల ఏమంటు తొందరపాటి అమ్మకుంది ఇప్పుడు ఇరవై రెండు వందలు మూడు రూపాయలు తింటానండి ఇప్పుడు వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను వాళ్ళు ఎంత పట్టింపు లేదు ఎందుకంటే మన కేసీఆర్ సార్ చెప్పని చెప్పని గుంజిన వీళ్ళకి ఏమో పట్టలేదు బాధ్యత లేదు చేస్తా నేను మాట్లాడతా మీరు రేపట్లో స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్ అందరికి ఆర్డీఓ పదిహేను రోజులు రోజులైందా మీరు వచ్చి పద్దెనిమిది రోజులు అయింది రోజు రోజు నీ పేరేంది మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి పోయి పద్దెనిమిది రోజులు అయింది వర్కోలు నారాయణ నువ్వు వచ్చి పదిహేను రోజులు అయింది అమ్మ పోసి పదిహేను రోజులు అయింది పదిహేను పద్దెనిమిది రోజులు అయినా ఇంక ఓటర్ లేదు మూడు రెండు గత పుస్తక రెండు లారీలు సింగు లారీ ఏమన్నా ोट <usion>